మీరు you're always in the news.
<laughs> Yeah, for good and bad reasons.
ఇప్పుడు మీరు ఈ ఈ రెండు నెలల క్రితం మీరు ఎన్ని సినిమాలు పాడారు అంటే అవి ఉన్నా లేకపోయినా సినిమాల పరంగా you're always making news, you're always in the news.
అవును, Yeah,
జనం ఎప్పుడూ గమనిస్తున్నారు సునీత ఏం చేస్తున్నారు అని.
I don't know, నాకు ఎందుకో ఈ రోజు కూడా అర్థం కాదు ఆ విషయం.
మీ చీరలు బాగుంటాయి అఫ్ కోర్స్, అది on lighter note,
అందుకని అబ్జర్వ్ చేస్తూ ఉండుంటారా?
lighter vein, but but other than that ఎందుకంటారు?
okay,
Why why do think, have you ever reflected ఎందుకు ఇంత అటెన్షన్ నాకు వస్తుంది, నేను ఎందుకు నేను హాయిగా ప్రశాంతంగా వెళ్ళి కూరలు కొనుక్కుంటాను, నేను నా I want live my life అనిపించిందా?
ఈరోజు నేను ఎప్పుడూ అదే ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాను. వెళ్ళి అలాగే కూరలు కొనుక్కుంటాను, వెళ్ళి అలాగే పళ్ళు కొనుక్కుంటాను, అండ్ రోడ్ మీద నడిచి వెళ్తూ ఉంటాను. కార్ లేకపోతే ఆటోలో వెళ్ళిపోతాను.
ఇప్పటికే ఆటోలో వెళ్తారా?
I don't mind. And cabs తీసుకొని వెళ్ళిన సందర్భాలు కోకొల్లలు అది చెప్పాలంటే. బట్ లైఫ్ నిజంగా అర్థం కాని, ఇప్పుడు ప్రవల్లిక అంటే ప్రశ్న అని చైతు చెప్పింది. ఓకే, ఇదొక్కటే ప్రశ్న నా జీవితంలో ఈ రోజు వరకు కూడా ఆన్సర్ దొరకలేదు, ఇంకా దొరుకుతుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. I don't want to find any answer.
Why you are in the limelight always?
I don't know why. And నేను నా అచీవ్మెంట్స్ కానీ, లేకపోతే ఓకే ఇండస్ట్రీలో ఒకటి సాధించాము, లేకపోతే ఈ అవార్డు వచ్చింది అని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టలేదు.
అవును
అండ్ ఇదిగో ఇన్ని రకాలు జరుగుతున్న ఈవెంట్స్ జరుగుతున్నాయి నా లైఫ్లో అని చెప్పి నా అంతటి నేను ఎక్కడా వెళ్ళి పబ్లిసిటీ ఇచ్చుకొని మీరందరూ నన్ను పొగడాలి అని అనుకోలేదు. అంటే లో ప్రొఫైల్ మెయింటైన్ చేద్దాము అని ఎంత సా ఎంత మ్యాక్సిమం నేను అనుకుంటానో అంత న్యూస్లో ఉంటాను నేను.
అవును, ఎప్పుడు కూడా.
అండ్ ఎవరైనా నా గురించి పాజిటివ్గా మాట్లాడితే ఏంటి సంగతి, ఏంటి ఏంటి విషయం ఏంటి పాజిటివ్గా మాట్లాడుతున్నావు, ఆ చిన్న లుక్లో తేడా ఉంది చాలా obviously. So I don't know దీనికి కారణం.
Do you enjoy it though?
No,
అస్సలు ఇష్టం ఉండదా?
నాకు అసలు ఇష్టం ఉండదు అలా. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరికో పిన్నిలా యాక్ట్ చేస్తున్నానని, మహేష్ బాబుతో నటిస్తున్నానని, ఇంకోటి చేస్తున్నాను ఇంకోటి చేస్తున్నాను, నేను అదే ఎక్స్ప్రెషన్లో ఉన్నాను.
పిన్నా పిన్నా Mahesh Babu పిన్నా అది కూడా
I know, చీ కాదు, చీ చీ అంటే ఆ చీ కాదు.
మహేష్ బాబు అంటే మా ఇద్దరికి చాలా గౌరవం, ఇష్టం కూడా. Okay, continue please.
So so రకరకాల రూమర్స్. ఎవరో మీకు ఒక ఇన్సిడెంట్ చెప్పాలి. నా ఫ్రెండ్ నాతో ఫోన్లో ఉంది. ఓకే, ఆవిడ దగ్గరికి ఒక ఒక ఆవిడ వచ్చారు. వచ్చి అది ఒక నిమిషం లైన్లో ఉండండి సునీత గారు అని చెప్పినప్పుడు, సరే ఈ కాన్వర్జేషన్ అంతా ఆవిడకి తెలియదు మేము ఇద్దరు మాట్లాడుకుంటున్నాం అన్న సంగతి. ఆవిడ ఒక ఒక నిమిషంలో పంపించేసి ఫోన్ చేస్తానంటే, లేదని నేను లైన్లోనే ఉంటాను, that's okay I'm free అని చెప్పి పిచ్చాపాటి మాట్లాడేసి ఆవిడ పని అంతా కబుర్లన్నీ చెప్పేసిన తర్వాత, మీకు తెలుసా సునీత గారు పెళ్ళయిందట కదా అంది.
ఎప్పుడు ఇది?
జస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ అనుకుంటా.
ఓ, నన్ను పిలవలేదండి మీరు.
అదే అదే తను కూడా నన్ను అడిగిందనమాట, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి ఫోన్లో, సునీత గారు అదేంటండి మీకు పెళ్ళయిందట కదా నన్ను ఎందుకు పిలవలేదు. మేమిద్దరం ఇలా మాట్లాడుతుంటే సదరు ఆ వ్యక్తి షాక్, ఆబ్వియస్లీ కదా.
అవును, న్యాచురల్లీ.
అవునండి, చాలా బిజీగా ఉన్నాను, నేను గు- నన్ను కూడా పిలుచుకోలేకపోయాను.
అని చెప్పారా?
యా.
ఎంత
And and I also asked అనమాట, ఆ సదరు బాధితుడు ఎవరండి, నేను కూడా తెలుసుకుంటాను, నాకు కూడా ఒక ఐడియా ఉండాలి కదా. నాకు తెలియకుండా నాకు పెళ్ళిళ్ళు జరిగిపోయాయి, నాకు తెలియకుండా నాకు చాలామందితో ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, అండ్ నాకు తెలియకుండా సవా లక్ష జరుగుతూ ఉన్నాయి ప్రపంచంలో. I don't know. I know only one thing, that I have so many responsibilities. I I have target. Every month నాకు ఒక టార్గెట్ ఉంది. ఆ టార్గెట్ రీచ్ అవ్వాలి అంటే నా పద్ధతిలో ఆ, నా ఆత్మాభిమానం చంపుకోకుండా ఉన్న పరిధిలో నేను ఎంతవరకు పనిచేయాలి, ఎంతవరకు పని చేస్తే నాకు ఎంతవరకు ఆ, నా కుటుంబాన్ని నేను పోషించుకోగలుగుతాను, and what is the future and my kids, that's all.
పని చేయాలి.